ముఖ్యంగా రాబోయే ఇరవై ఎనిమిదవ తారీఖున నాగపూర్లో జరిగే పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి పెద్ద సంఖ్యలో కూడా బోధ్ నియోజకవర్గం నుండి ప్రజలు భారీ ఎత్తున తరలి రావాలని అదేవిధంగా మంత్రివర్యులకు తెలియజేస్తున్నాను. అన్న, మా ప్రాంతం చాలా వెనుకబడింది, మీ సహాయ సహకారాలు కావాలని, అదేవిధంగా ప్రతి కార్యకర్త కోరిక నెరవేర్చాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మీ మళ్ళీ ఒకసారి అందరు చెప్పాలా, నాగ్పూర్ ఆవిర్భావ సభకి ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క బస్సు ఎంతమంది రావాలా? ఎంతమంది రావాలా? ఎంత? ఒక్క నియోజకవర్గం నుంచి ఎన్ని బస్సులు రావాలా? వంద. ఎన్ని బస్సులు? వంద బస్సులు రావాలా? ఐదు వేల టార్గెట్ పూర్తయినట్టేనా లేదా? ఇంకేముంటది? సో పది నియోజకవర్గాల నుంచి ఐదు వేల చొప్పున యాభై వేల మంది congress party కరుడుగట్టిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి రావాలి నాగ్పూర్కి. వస్తారా? మీ ఊరు నుంచి మీరందరూ తీసుకొస్తారా? ఒకసారి గట్టిగా చెప్పాలా, జై congress, జై congress. ఇప్పుడు Telangana T P C C Telangana Pradesh Congress committee working president, కార్యనిర్వాహక అధ్యక్షులు, ఎప్పుడు సంస్థాగత భారాన్ని తన భుజాల మీద పోసి congress పార్టీలో అన్ని డిపార్ట్మెంట్లను అన్ని సమన్వయపరుస్తూ విజయ తీరాలకు చేర్చినటువంటి వ్యక్తి. నేను నిజంగా చెప్తున్నా, మహేష్ అన్నంత ఓపిక నేను చాలా మందిలో నేను చూడలే. ప్రతి కాల్ని అటెండ్ చేస్తాడు ఆయన. ఇంత బిజీ ఉండి కూడా నేను చూసినటువంటి ఒక అరగంట టైంలోనే ఆయన కనీసం అంటే కనీసం ముప్పై కాళ్ళు అటెండ్ చేసిండు. అంత చక్కని సర్వీస్ ఇచ్చే వాళ్ళు అరుదుగా దొరుకుతారు. బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒకసారి గట్టిగా ఆదిలాబాద్ ప్రజలందరూ గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల. వారి నాయకత్వంలో ఈ నాగ్పూర్ సభ దిగ్విజయంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఆదిలాబాద్ ప్రజలందరం కూడా మహేష్ కుమార్ గౌడ్ అనేటువంటి ఆర్గనైజేషన్ ని, అంటే పార్టీని ఇంత బాగా చూసుకునేటువంటి వ్యక్తి ఆ పొజిషన్ లో ఉండడం మన అదృష్టం, నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడు T P C C working president Mahesh Kumar Goud గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు Sridhar Babu గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఏఐసిసి కార్యదర్శి ఆదిలాబాద్ బాధ్యులు శాసనసభ్యులు విశ్వనాథ్ గారు, గౌరవ ఏఐసిసి కార్యదర్శి.